అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా గుళ్ళ దగ్గర పూజలు కానీ అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ అయ్యి చాలా మంది చచ్చిపోతారు అన్న.
నా కొద్దిగా కెమెరా దాంట్లో వచ్చేస్తుంది.
ఇప్పుడు రాజకీయాలలో సభలు జరుగుతూ ఉంటాయి, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోతారు. అట్లా అని చెప్పి సీఎం అరెస్ట్ చేయలేం కదా.
ఓకే అన్న.
ఈరోజు పవన్
అయితే విషయం ఏంటంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే అల్లు అర్జున్ ఆ టైంలో రావడం అనేది రాంగ్ పాయింట్ అని కేవలం ఆ పర్పస్ మీదే తప్ప అల్లు అర్జున్ the wanted అయితే కాదు ఇది.
ఓకేనా, ఇప్పుడు ఒక్కసారి ఇప్పుడు అల్లు అర్జున్ గారిని పూర్తిగా అరెస్ట్ చేసి అండ్ ఒక 1 ఇయర్ ఎలా ఉంచితే ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారు?
ఘోరంగా ఉంటదన్న. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్ గా అల్లు అర్జున్ గారు ఏం చేశారంటే, ప్రస్తుతం సిచ్యువేషన్ అనేది రాంగ్ గా ఉంది, ఫ్యాన్స్ ఎవరు కూడా అంత త్వరగా రియాక్ట్ అవ్వద్దు, రెచ్చగొట్టే విధానంగా ఉన్నారు కాబట్టి ఎవరు అంత ఇదిగా రియాక్ట్ అవ్వద్దు, రూల్స్ కి కట్టుబడి ఉండి ఒక లా అనేది ఒకటి ఉంది, అది మనకు ఖచ్చితంగా న్యాయం చేస్తుంది అని పోస్ట్ ఇన్స్టాగ్రామ్ లో ఒకటి పెట్టారు. దానికి కట్టుబడే ఉన్నారు. కానీ అల్లు అర్జున్ గానీ ఆ పోస్ట్ గానీ నిజంగా ఇన్స్టాగ్రామ్ లో పెట్టకపోయి ఉంటే ఖచ్చితంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనేది కంపల్సరీ పుట్టి ఉండేవాళ్ళు కాదు. ఈ పాటికి ధర్నాలు జరుగుండొచ్చు, ఇంకా వేరే జరగవచ్చు. మన అన్న ఇంటి మీద కూడా దాడి జరిగింది కదా, ఆ టైంలో కానీ అన్న ఆ పోస్ట్ కానీ రిలీజ్ చేయకుండా ఉంటే వ్యవహారం పులుసు అంటారు చూసావా, పులుసు కంటే ఘోరంగా ఉండేది.
అవును.
ఎవరికి గవర్నమెంట్ కా?
కాకపోతే అన్న ట్వీట్ చేశారు కాబట్టి అన్నను అందరు గౌరవిస్తారు కాబట్టి ఆ అన్న పెట్టిన పోస్ట్ కి గౌరవించి అన్న మాటకి కట్టుబడి ఉన్నారు తప్ప, ఒకవేళ నిజంగా అన్న ఇన్స్టాగ్రామ్ లో కానీ ఆ పోస్ట్ కానీ చేయకపోతే మటుకు వ్యవహారం చాలా డేంజర్ అయ్యేది.
పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఏమన్నారంటే, అల్లు అర్జున్ తొక్కిసలాట జరిగిన టైంలో పుష్ప టీం స్పందిస్తే, తొందరగా స్పందిస్తే ఇంత ఇష్యూగా పో అని అన్నారు.
అంటే నేనేమంటున్నా అంటే గవర్నమెంట్ సినిమా రిలీజ్ అయిన 9 రోజులకి అల్లు అర్జున్ అరెస్ట్ చేసింది. మరి ఇంత లేట్ కావడానికి రీజన్ ఎందుకు? ఒకవేళ గవర్నమెంట్ త్వరగా స్పందించే పని అయితే 9 డేస్ టైం ఎందుకు తీసుకుందన్న? ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది ఆ రోజు పోలీసులు ఉన్నారు, నెక్స్ట్ డే ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు కదా, మీ వల్ల జరిగింది నెక్స్ట్ రోజు చేసుకోవచ్చు. కానీ 9 డేస్ టైం తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు? ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటే పొలిటికల్ కూడా కొంచెం ఇన్వాల్వ్ అయింది, కొంచెం కాదు నేనైతే 98% చెప్పగలను.
ఎందుకన్నా అల్లు అర్జున్ మీద యాంటీ
అంటే రీసెంట్ గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆపోజిట్ గా వెళ్ళాడు కన్నా రవి కోసం, వాళ్ళ ఫ్రెండ్ కోసం. ఆయన యాజ్ ఏ ఫ్రెండ్ కోసం ఆయన ఏమన్నాడు, నా అనుకునే వాళ్ళు ఎక్కడైనా ఉంటే వాళ్ళు ఎక్కడికైనా వస్తా, ఒక పార్టీ కాదు కానీ నా అనుకునే వాళ్ళ కోసం నేను ఎంత దూరమైనా వస్తా అన్నారు. కాకపోతే అక్కడ ఏంటంటే మనలాంటి వాళ్ళమే మనం రూమర్స్ క్రియేట్ చేసి మెగా ఫ్యామిలీని రెండుగా విడగొట్టాం అంతే తప్ప అది మన తప్పే, వాళ్ళ తప్పైతే 100% కాదు.
అయినా ఇది ఆంధ్ర కదా, ఇది తెలంగాణ కదా, ఆంధ్రలో ఆ ప్రాబ్లం లేదు కదా.
ఆంధ్రాలో ఏం లేదన్న, తెలంగాణ కానీ ఇక్కడ ఉండేది ఇక్కడే కదా వాళ్ళు ప్రాపర్ గా.
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు రేవంత్ రెడ్డి అని పేరు మార్చుకోవడం వల్ల ఇదంతా జరిగిందని అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
ఒక రకంగా ఇది కూడా పాయింటే, ఎందుకంటే ఇది కూడా బాగా ట్రోల్ అవుతుంది అల్లు అర్జున్ గారు పేరు మర్చిపోవడం. వాస్తవానికి ఆ రోజు కొంచెం గొంతు
మారిందంట.
ఆరి వాటర్ కోసం తర్వాత కూడా మీరు గమనించారో లేదో, తర్వాత ఇంగ్లీష్ లో కూడా యాజ్ రెస్పెక్టబుల్ చీఫ్ మినిస్టర్ గారు అని చెప్పేసి నిజంగా మర్చిపోయి ఉంటే, కాకపోతే అక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే అన్న వాటర్ అడిగే టైంలో ఒక పర్సన్ వచ్చేసి రేవంత్ రెడ్డి గారు అన్నారు, దాని వల్ల ఇదంతా ఒక న్యూస్ వచ్చింది అంతే తప్ప మర్చిపోవడం
ఓకే అండి. ఇప్పుడు గేమ్ చేంజర్ చూసుకుంటే అన్నిటికన్నా పెద్ద కట్అవుట్ అన్న, అది గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ కూడా ఎక్కింది. అది దానికి ఎలా ఫీల్ అవుతుంది? మన తెలుగు యాక్టర్ నుంచి అంతవరకు వెళ్ళడం
అది గర్వంగానే ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఎవరైనా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు మనం ఫ్యాన్స్ పక్కన పెడితే కట్అవుట్ ఆయన ఎవరు, మన తెలుగువాడే, అవునా కదా? మన తెలుగుడికి బిగ్గెస్ట్ కట్అవుట్ అంటే ఖచ్చితంగా మనం గర్వంగా చెప్పుకోవాలి.
అంటే అల్లు అర్జున్ గారికి రామ్ చరణ్ గారికి వాళ్ళిద్దరి మధ్య కంపేర్ చేస్తే ఎవరిది బాగుంది? అంటే ఎవరు యాక్టింగ్ బాగా?
అల్లు అర్జున్ పక్కా, ఎందుకంటే దానికి కూడా ఒక ప్రూఫ్ ఉంది. అల్లు అర్జున్ బెస్ట్ యాక్టింగ్ అందిస్తాడు కాబట్టి అతను నేషనల్ అవార్డు స్థాయిలోకి వెళ్ళాడు. ఎక్కడే మీకు అందరికి అర్థమవుతుంది కన్నా, ఒకవేళ అల్లు అర్జున్ మించి ఇంకా యాక్టింగ్ ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే అవార్డు ఆయనకు రాదు అంత చిన్న ఏజ్ లో. కానీ వచ్చిందంటే అల్లు అర్జున్ కంటే గొప్ప యాక్టర్ అయితే అల్లు అర్జున్ అని రామ్ చరణ్ కంటే డాన్స్ అయితే అల్లు అర్జున్ అన్న.
డాన్స్ రామ్ చరణ్
అది కూడా ప్రూఫ్ ఉంది. ఎందుకంటారా చిన్నప్పుడు మన రామ్ చరణ్ కి కానీ ఇప్పుడు అల్లు అర్జున్ కానీ మెగాస్టార్ ఇంట్లో డాన్స్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు అనమాట. ఆ టైంలో చిరంజీవి ఇది రామ్ చరణ్ కి అల్లు అర్జున్ సపోర్ట్ గా ఉండేవాడు. ఇంకా ఒక ఆడియో ఫంక్షన్ లో కూడా చెప్పారు మన రామ్ చరణ్ గారు, రామ్ చరణ్ సినిమాలోకి వస్తున్నాడు, రామ్ చరణ్ డాన్స్ యాక్టింగ్ అవన్నీ సరిగ్గా చేయగలరా అన్న టైంలో అల్లు అర్జునే నాకు బ్యాక్ బోన్ గా ఉండి మా నాన్నకి ధైర్యం చెప్పి నన్ను ఇక్కడ దాకా తీసుకురావడానికి అల్లు అర్జున్ ఒక పార్ట్ అని చెప్పేసి రామ్ చరణే చెప్పారు. దీనికి కంపల్సరీ ఒప్పుకోవాలి మీరు, ఎందుకంటే ఆల్రెడీ ఉంది, ఒక ఆడియో ఈవెంట్ లో చెప్పారు, రామ్ చరణే చెప్పారు.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ అల్లు అర్జున్ గారు చిన్నప్పుడు అంతా చెప్పుకోవాలంటే ఫస్ట్ స్టార్టింగ్ స్థాయి నుంచి వచ్చేటప్పుడు అంతా
ఉంది, ప్రూఫ్ ఉంది.
ప్రభాస్ గురించి కొంచెం చెప్పండి.
మెగాస్టార్ పేరు చెప్పేవారు, మెగాస్టార్ పేరు చెప్పేవారు. ఇప్పుడు అది చెప్పడం పూర్తిగా తగ్గించారు.
ప్రభాస్ గురించి చెప్తావా?
దానికి ముఖ్య కారణం ఏంటి అని అంటే ఏం చెప్తారు?
చొక్కా చింపుకుంటాడు.
ఇప్పుడు చెప్పడం అంటే అన్న, మొన్న మన అల్లు అర్జున్ గారు కూడా చెప్పారు, ఏదన్నా విషయం చెప్పేటప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద హీరోల గురించి వాళ్ళ పేరు తీయంగానే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీశారు, Pawan Kalyan power star power star power star, megastar అని పేరు ఎత్తగానే మెగాస్టార్ మెగాస్టార్ అంటే వాళ్ళకు వాల్యుబుల్ పర్సన్స్ అనమాట, పెద్ద స్టార్స్.
వస్తే ప్రభాసే వస్తుందని చెప్పు. చొక్కా చింపుకుంటాడు.
వాళ్ళ పేరు ఎత్తినప్పుడు ఏంటంటే fans power star power star megastar megastar అంటే వల్ల వాళ్ళ వాల్యూ తగ్గ వాయిస్ అనేది రాదు. ఎందుకంటే క్రౌడ్ లో అరుపులు ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు మాట్లాడలేకపోవడం. ఎందుకంటే అంత పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళ గురించి ఈ క్రౌడ్ ప్రాబ్లం వల్ల మైండ్ డిస్టర్బ్ అయ్యి ఒకవేళ తప్పుగా మాట్లాడితే అది ఎంత దూరం వెళ్తుందో అన్న భయంతో తప్ప నార్మల్ గా అయితే ఏం కాదు. ఆల్రెడీ చెప్పారు కదా రీసెంట్ కూడా, నేను ఎందుకు మాట్లాడట్లేదు వాళ్ళ గురించి అంటే వాళ్ళు ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు, వారి పేరు ఎత్తంగానే పవర్ స్టార్ పవర్ స్టార్ అంటారు, మెగాస్టార్ పేరు ఎత్తంగానే మెగాస్టార్ మెగాస్టార్ అని పెద్దగా అరుస్తారు. దానివల్ల ఏంటంటే వాళ్ళ కంటెంట్ అనేది మిస్ అయిపోతారు ఆటోమేటిక్ గా, అంత క్రౌడ్ లో మైండ్ అనేది 100% కన్ఫ్యూజ్ అవుతుంది. సో దానివల్ల చెప్పట్లేదు.
ఓకే ఓకేనా? డాకు మహారాజ్ పరిస్థితి, డాకు మహారాజ్ పరిస్థితి ఎలా ఉందంటే అంటే ఇది బాలకృష్ణ.
బాలకృష్ణ అంటే ఆయన చెప్పని అవసరం లేదన్న, మన తెలుగు వరకు సినిమాకి న్యాయం జరుగుద్ది 100%. అంతే అంతే తప్ప దానికి పోటీ అంటే కష్టం అంట. మన బాలయ్య బాబాయ్ ఏంటంటే మాసు, ఇక పండగ సందర్భంగా అంతే తప్ప దానికి పోటీ అయితే కంపారిజన్ అసలు 100% లేదు.
సంక్రాంతి వస్తున్నామన్న అది వెంకటేష్
వెంకటేష్ గారి
వెంకటేష్ అయితే చెప్పనవసరం లేదు. ఒకవేళ మీరు కాంపిటీషన్ వెంకటేష్ కి బాలయ్యకి పెట్టుకోవచ్చు, గేమ్ చేంజర్ అయితే ఫాల్స్ లేదు, ఎందుకంటే అది వేరు ఇది వేరు. నాకు తెలిసి బాలకృష్ణకి ఈసారి వెంకటేష్ కి గట్టిగానే ఉంటది, అది చూడాలి మనం.
ఎవరు గెలుస్తారు?
ఎవరు గెలుస్తారనేది చూడాలి, ఎందుకంటే ఇద్దరు పెద్ద హీరోలే, ఇద్దరు పాత హీరోలే, వాళ్ళు ఒక ఏజ్ పర్సన్స్ అటు ఇటుగా. కాకపోతే ఇద్దరిది పోటా పోటీ ఉంటది, వాళ్ళు ఇద్దరిది అయితే కంపారిజన్ చేయొచ్చు 100%.
తను ఏం అయితే క్రాస్ అవుతుంది,
గేమ్ చేంజర్
హిట్ అవుతుంది. మూడిట్లో గేమ్ చేంజర్ హిట్ అవుతుంది.
గేమ్ చేంజర్ పక్కా అన్న. అది మనం అసలు ఆ చిన్న సినిమాలతోని పాన్ ఇండియా సినిమాని అసలు మనం పోల్చకూడదు, అది పక్కా. అది 1500 అయితే 100% కొడుతుంది. పుష్ప 2 బ్రేక్ చేస్తుందా లేదా అనేది ఖచ్చితంగా డౌటే.
ఎక్కువసేపు.